సార్ సార్
ఎక్కువ మంది లేకుండా లిమిటెడ్తోని ఎక్కువ
ఈవో గారు, సంవత్సరంలో ఒకటి బాబు, సంవత్సరంలో ఒక తూరి జరిగే జాతర బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ ఇప్పుడు వచ్చేసిన వాళ్ళు ఉంటారు. ఏంటిగా అంటే జాతర మనకు పదమూడు తేదీలో స్టార్ట్ అవుతుంది అని హాలిడేస్లో వచ్చిన వాళ్ళు చాలామంది ఆడపడుచులు ఎక్కువగా వస్తారు ఈ జాతరకి. ఇప్పుడంతా వాళ్ళకి మనము డిసప్పాయింట్ చేసిన మీరు రాకూడదు, మీ డిస్ట్రిక్ట్ మేము ఉంటారు సార్. నేను నేను ఆర్డీఓ గారితో మాట్లాడాను. ఆర్డీఓ గారు కూడా తక్కువ మందితో చేయండి అన్నారు. సార్ మినిమం రెండు వేల మంది పైన ఉంటారు. నైట్ టైము ఏ గలాటాలు జరగకుండా మేము ఉంటాము అంటే మీరు డిఎస్పీ గారితో మాట్లాడి పర్మిషన్ తీసుకొని చేయండి అని చెప్పారు. నేను డిఎస్పీ గారితో కన్సల్ట్ అయ్యాను. డిఎస్పీ గారు కూడా చెప్పారు, మేము ప్రొడక్షన్ ఆర్డర్ కూడా మేము ఫ్రీగా మొత్తం మేము ఇస్తామని చెప్పారు. మనకు ఆ ఒక్క రోజు మాత్రమే రాత్రిలో జరుగుతుంది కాబట్టి మెన్ని మనకు ఇస్తారు. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత జాతర ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఫ్రీగా మేము అవుతాం కాబట్టి అప్పుడు మీకు పూర్తి ప్రొడక్షన్ అనేది ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇక్కడ మన ఈవో గారు చెప్పినట్టుగా జనాలు తక్కువ ఎక్కువ అనేది మేము చెప్పలేము.
ఇంకొకటి ఏమంటే ఇంకొకటి ఏమంటే బండి ఉంది, బండిలో
కమిటీ కూడా దీంట్లో బాధ్యత వహించే దాంట్లో తక్కువగానే అంటే లోకల్ అవుతాం మేము. మీరు రాకూడదు అంటే కాదు సార్, ఇల్లు రాకూడదు అధ్యక్ష. మేము నిశ్శబ్దంగా ఉన్నామనుకోండి, అదేమంటారు నేను వస్తునే దాన్ని మనం ఎవరు ఏం అంతే కదా, వద్దంటే లేదు.
పటాసులు, డీజే ఇవి
అందుకనే సార్ ఎక్కువ మంది రారు, సౌండ్ పెడితే రారు, పటాసులు కాల్స్తే రారు, ఇవన్నీ
నువ్వు కూర్చో, వచ్చేస్తాను నేనే. కూర్చో, వచ్చేస్తాను నేనే. నువ్వు మొత్తం తీయాల, నేను కూర్చో.
పని పాట నువ్వు
నేను పెద్ద పని మాట్లాడు. తాంబూలం లేకుండా పని పాట చేసేది కోటన్నా.
భాస్కర్ అంటే నువ్వు లోకల్ ఎట్లా?
ఇగో సార్ ఉన్నాడా? ఇట్లా రా.
దాసమా.
ఓకే, పని పోతుంది.
అన్నా, ఇప్పుడు మామూలుగా ముప్పై సంఘాలు వస్తా ఉన్నాయి, రెగ్యులర్గా ముప్పై సంఘాలు వస్తాయి.
కాదు, ఇరవై నాలుగు సంఘాలు వస్తాయి.
దాంట్లో గ్రా ఉండు, గిరి రూపేష్, మామూలుగా ముప్పై సంఘాలు వచ్చి చేస్తాడన్నా. చెప్తానే వచ్చి వాళ్ళు అన్నదానం చేసి వాళ్ళందరూ కులాలు అందరూ పిలుచుకొని వచ్చి రేపు రేపు పంట వేస్తున్నారు. దీంట్లో బ్రాహ్మణ సంఘం ఇప్పుడు మాకు వద్దే బా, వాళ్ళు వచ్చి రోజే పొట్టేలు కొట్టినారు, వాళ్ళు అదే వద్దులే.
ఓకే ఓకే
మళ్ళా మీకు అనేక వర్గాల సంఘాలు వేస్తాయి. ఇంకా అసోసియేషన్స్ మాకు మాకు అని కొంతమంది అసోసియేషన్.
యా
నేనేం చెప్తున్నంటే అయ్యా, ఎనిమిది నుంచి తొమ్మిది గంటలకు ఒక సంఘం వేస్తుంది, పన్నెండు గంటలు వేస్తుంది, పన్నెండు గంటల నుంచి మూడు గంటలకు వేస్తుంది. మధ్యలో గ్యాప్ ఉంటే మీరు తెచ్చి భక్తాదులు మీ బోర్డు మీద ఎవరి పేరు మీద వేసుకునేది కూడా బోర్డు ఇచ్చేసి వేసేసిపోయిందా అని చెప్తాను. మామూలుగా ఏంటంటే సంఘాలు మాత్రం మామూలు రెగ్యులర్గా అలా
సంఘాల వరకు మాత్రం మనం అలాట్ చేస్తున్నా. సంఘాలు మాత్రం అలాట్ చేసి పేర్లు రాసేసి ఈరోజే అన్న చేసి ఒకసారి అన్న పరిశీలించేది
రికగ్నైజేషన్ అంతే.
ఒక్కటి దయచేసి నాకు
ఇప్పుడు వాళ్ళకి ఇంటిమేషన్
ఓకే,
తెలియకుండా, మా దయచేసి నాకు తెలియకుండా ఏం కానీ చేయదు.
కోఆర్డినేట్ చేసి
ఏం చేయలేదు, ఎవరు చేయలేదు.
అరే అరే నువ్వు చేసినా అంటున్నా, నువ్వు నేను చేసినానంటే
సరేలే చెప్పండి.
ఏదైనా చేయాలంటే నేను మీకు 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 సహ సహకరిస్తాను.
నోటీసు అన్న దగ్గరికి వెళ్ళింది.
ఏ దాంట్లో మీకు సహకరించకపోయినా అంటే నన్ను వైలెంట్ చేయండి. ఏంటంటే ఇది జరిగిన తర్వాత నాకు తెలియకుండా జరిగితే ఏ దానికి ప్రయోజనం ఉంది? నన్ను ఎన్నుకుంటా దానికి నువ్వే మాట్లాడు.
అవునులే.
నన్ను
నాడు నిన్న
నన్ను ఎన్నుకునే దానికి ప్రయోజనం ఉంది. నేనేమో హార్ట్ఫుల్గా చేస్తాను, నా కమిటీ కూడా హార్ట్ఫుల్గా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దానికి నాకు సహకరించండి అని చెప్పే దాంట్లో ప్రతిదీ నా నోటీస్ తండ్రి. నేను కాదంటే కదా మీకు బాధ.
అన్నా ఎక్కువ
లేదా నేను చేసేదన్నా ఒకటి మిస్టేకే ఉండొచ్చును, కాదురా ఇది సర్దుకుందాం. ఎస్, నేనే ఫ్లెక్సిబుల్, నేను మీకు ఏం చెప్పినా కూడా ఒప్పుకునేవాడే. నేను మిమ్మల్ని మిమ్మల్ని చేసుకొని పోయే పవర్ఫుల్ కమిటీ కాదు ఇది. గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి పవర్, దాన్ని మంచిగా చేసుకొని పోతాపా. నాకు సహకరించండి, ప్రతిదీ నాకు తెలపండి. అది తప్పించి నేను ఇంకేమి మీకు ఒక ఇద్దరేమో మాట్లాడు.
ఎక్కువ కుల సంఘాలు అయితే మధ్యాహ్నం ఇద్దరికి అవకాశం
అదే రొటేషన్.
మధ్యాహ్నం ఇద్దరు అంటే క్లాష్ వస్తుంది, నాది ఎక్కువ మీరు తక్కువ చేసినా మా జనాలు తక్కువ వచ్చినారని.
క్లాష్ అవుతుంది.
మనకు ఒక రోజుకి ముగ్గురు అంటే ముందు అల్పాహారం లేదు మార్నింగ్. ఇప్పుడు మనం అల్పాహారం కూడా పెట్టేస్తే ఒకరికి అప్పుడు పది రోజులు ఎనిమిది రోజులు ఇరవై నాలుగు కుల సంఘాలు కవర్ అయిపోతాయి.
రూపాయి చిన్న మనం ఇచ్చేది అన్న అన్నదానం చేయండి సార్, ప్రసాద వితరణ అని పెడతాం. ఏమిరా అంటే ఇప్పుడు ఒక్కరు ఒక వర్గం పైనే కొంత ఎక్కువ డబ్బులు కలెక్ట్ చేసి మూడు గంటలు పెట్టే బదులు ఇస్తామనే వాళ్ళు ఎక్కువైనారు కాబట్టి ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రసాదాన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రసాదాలు చేపిద్దాము. బరువు వాళ్ళు కూడా కొంచెం తక్కువ ఇప్పిద్దాం. ఒక రెండు గంటలు ఒకటిన్నర గంట పనిచేంత క్వాంటిటీ అంటే ఇప్పుడు మనము యాభై కేజీలు అనుకుంది ముప్పై కేజీలు లిమిట్ చేయండి ఒక్కొక్కరికి.
యాభై కేజీ
కానీ రోజుకు ముగ్గురు దగ్గర చేపిస్తాం అంటే ముప్పై ముప్పైలో తొంభై తొంభై కేజీలు పంపిస్తాం. మూడు రకాల ప్రసాదాలు పంచుతాం. రోజు మెనూ మారుస్తూ ఉంటాం మనం. అంటే చేయగలిగిందే దాన్ని మీరేం నష్టపోయి ప్రిపేర్ చేసావు నష్టపోమని చెప్పరా. ఒకటి యాభై ఒకరికే యాభై వేలు యాభై కేజీలు చేసి ఒక యా పదహైదు వేలు పదివేలు వేసేదానికంటే ఏడు వేలే బా ముప్పై కేజీలు చేస్తాం ప్రసాదం మేమే చేపిస్తామని చెప్పేసి కూడా చేస్తుంటే మూడు ముప్పై తొంభై కేజీలు నువ్వు చెప్పినట్లు ప్రతి ఒక్క వర్గము రెండు గంటల కంటే ఉండరు. రెండు గంటలు ఒక వర్గంది, రెండు గంటలు ఇంకో వర్గంది, రెండు గంటలు ఇంకో సంఘంది. అట్లా రోజంతా ప్రసాద పంపిణీ ఉంటుంది. మనం అన్నదానం అంటే ఏమవుతుంది తెలిసిన బకెట్లు వేసుకొని వెళ్ళిపోతారు, ఆకులు అట్లా వేసుకుని కవర్లు వేసుకుని పోతారు. మనకు కూడా బాధ పంచాలంటే ప్రసాదం మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రసాదాలు అంటే భక్తులకి ఇంట్రెస్ట్. అరే ఏ టయానికి పోతే ఏదో వెరైటీ ఉంటుంది అనేది.
అంటే కప్పుల్లో కాకుండా ప్లేట్లు కదా నా కడుపు నిండే పని పెడతాము.
కప్పులే కప్పులే ప్రసాదం
మనం ఎట్లా ఇంత గ్రాండ్గా చేస్తాము కదా, అదనా ఒక మంచి కడుపు నిండే మరి ప్లేట్లు వేద్దామన్నా.
అంటే మంచి కప్పు బా తిరుమల
రేట్.
ప్రసాదం వద్దునా అంటే ప్రసాదం ఎప్పుడంటేనా రెగ్యులర్గా దేవుడి దగ్గర దర్శనానికి వచ్చి బయట వస్తారు చూడండి, అప్పుడు సరిపోతుంది ప్రసాదం అనేది.
అన్నా నా ప్రసాద వితరణ రూపేష్ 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 ప్రసాద వితరణ అనే అన్న సమక్షంలో మనం ఫిక్సెడ్ చేస్తాం టేబుల్. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం ప్రసాదం ఇస్తారో వాళ్ళ సౌకర్యం, స్వతంత్రంగా వాళ్ళే అంతే.
అది స్వతంత్రంగా వచ్చేవాళ్ళు ఏమరా అంటే కొందరు ఐదు కేజీలు వండుకొని వస్తారు మొక్కుబడి, కొందరు రెండు కేజీలు వండుకో వండుకొని వస్తారు ఇంట్లోనే.
మనం ఎవరు ఎంటర్ కాకూడదు.
వాళ్ళు ఆడే పంచుకొని వాళ్ళకు ఒక కౌంటర్ మనం చేస్తే ఇది
అన్నా మీరు చెప్పాల్సింది ఒకటినా నా సమస్య నా సుధన్న సమస్య ఏమీ లేదు. ఇప్పుడు గత పదేళ్ళ నుంచి చేస్తాను ముప్పై ముప్పై సంఘాలు. ఇప్పుడు ఏమిరా అంటే అది హైప్ క్రియేట్ అయ్యింది. కొన్ని సంఘాలు వచ్చింది మేము వేస్తున్నారు. నాకు ఇద్దరు ముగ్గురు వచ్చి అడిగింది నిన్న. నేనేం చేస్తానంటే మామూలుగా ఉండే పాంప్లెట్లు ఐదేళ్ళ నుంచి ఉండే పాంప్లెట్ చేస్తాను మనం చేస్తూ ఆ గ్యాప్లో ఉన్నప్పుడు మీరు తెచ్చి ఆ ప్రసాదం కౌంటర్ ఉంటుంది, మీ బంధువులు వచ్చి మీరు మీ బోర్డు కావాలని చేసుకొని వడ్డీ చేసి కూడిండి. మాకు పోయినసారి కూడా లింగాయతులు వచ్చింది, వెంటనే లారీ అసోసియేషన్ వచ్చింది. ఈ పక్క లారీ అసోసియేషన్ది మనం ఫిక్సర్ చేసి మీ దగ్గర ఇస్తాము, ఓకే చేయండి, వాళ్ళు ఇష్టంగా వాళ్ళు వేసుకొని పో వెళ్ళిపోండి. దాన్ని ఏం మనం యా ప్రసాదం వేస్తాడో, వాడు లడ్డు పెడతాడు, వాడు అమ్మిలు పెడతాడు, వాడు అన్నం పెడతాడు, వాడు సంగటి పెడతాడు.
అదే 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 పద్ధతి.
అది మీరు రాసి అన్నది అడిగినా.
అదే ఫిక్సర్ చేస్తాడన్నా. ఫస్ట్ శాలివాహన కుమ్మరోల్ది మామూలు సాటింపు అయిందని ఫస్ట్ నుంచి మనం.
ఇప్పుడు ఆ దీన్ని ఒక ప్రింట్అవుట్ చేయండి.
ఇంతకు ముందర.